పటాన్‌చెరు పట్టణంలో గల వివిధ పాఠశాలల్లో సుమారు 75 మంది ఉపాధ్యాయులకు సన్మానించిన యువ నాయకుడు మాదిరి ప్రిథ్వీరాజ్. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎండిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు సన్మానం చేశారు. ఫౌండేషన్ కో ఫౌండర్, BRS యువ నాయకుడు మాదిరి పృథ్వీరాజ్ పటాన్‌చెరు జీహెచ్ఎంసీ పరిధిలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాల, జిల్లా పరిషత్ బాలికల ప్రభుత్వ పాఠశాల, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయులను శాలువతో సత్కరించి జ్ఞాపికలు అందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు ప్రకాష్ రావు, ఉపాధ్యక్షులు అమరీందర్, జంగులు ఫౌండేషన్ ప్రెసిడెంట్ మధు పాటు ఎండిఆర్ ఫౌండేషన్, లయన్స్ క్లబ్ ప్రతినిధులు, టీచర్లు, విద్యార్థులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణయ్య సార్ గారికి సన్మానం చేస్తున్నారు ఎండిఆర్ ఫౌండేషన్ వారు.
వాళ్ళకి మనం ఇంకేదన్నా ఆ మంచి ర్యాంకులు తెచ్చుకొని, మంచి మార్కులు తెచ్చుకొని, మీ మీ టీచర్ల అందరికీ మనం ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. అండ్ ఇంకోటి, ఇవాళ ప్రపంచ దాన దినోత్సవం, దాతృత్వం దినోత్సవం. మరి ఈరోజు మా ఎండిఆర్ ఫౌండేషన్ నుంచి మాకు ఒకటే, మా గోల్ అనేది మాకు ఒకటే, ఎంతవరకు అయితే అంతవరకు మనకు చేతనైనంత పావర్టీని అనేది కొద్దిగా.